బ్రదర్ చెప్పండి.
గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. Sorry for this, sorry for this.
Good afternoon brother. పర్లేదు పర్లేదు చెప్పండి.
నాకు ఏం లేదన్న, కొంచెం ఇష్యూ పెద్దది, ఓకేనా?
చెప్పండి.
నేను ఏం లేదు, ఇది ఇష్యూ వచ్చేసరికి పాలకొల్లు, ద్రాక్షారామం, కల్లూరు.
మీ వాయిస్ ఎక్కడో వస్తుంది.
ఇష్యూ వచ్చేసరికి పాలకొల్లు, ద్రాక్షారామం, కల్లూరు, ఈ మూడు రిలేటెడ్ ఏరియాస్ రిలేటెడ్ అనమాట. సో ఇది వచ్చేసరికి ఏంటంటే కంపెనీ పెట్టిందన్న ఒక అతను ద్రాక్షారామం నుంచి, చౌటుపల్లి వెంకటేష్ అని ఒక అతను కంపెనీ స్టార్ట్ చేశాడు.
చౌటుపల్లి వెంకటేష్.
ఆ కంపెనీ అది వచ్చేసరికి కంపెనీ పేరు ఆర్జే గ్లోబల్ సొల్యూషన్స్ అన్న. అయితే అది ఇనిషియల్ డేస్ లో, స్టార్టింగ్ డేస్ లో పాలకొల్లులో స్టార్ట్ చేశాడు.
ఏం కంపెనీ? సాఫ్ట్వేర్ కంపెనీనా?
Software company, training and placement అని స్టార్ట్ చేశాడు.
okay.
అది స్టార్టింగ్ డేస్ లో పాలకొల్లులో స్టార్ట్ చేశాడు. అది కొలాబరేట్ అయ్యి ఒక అబ్బాయి ఉంది ఆ పాలకొల్లులో. ఆ అబ్బాయి పేరు వీధి శాంత్ కుమార్. అయితే ఇది పాలకొల్లులో స్టార్ట్ చేసి అక్కడ స్టార్టింగ్ డేస్ లో స్టార్ట్ చేసి ఒక 3-4 మంత్స్ తర్వాత ఏంటంటే ఎక్స్పాండ్ చేద్దామని హైదరాబాద్ తీసుకొచ్చాడు. హైదరాబాద్ లో నానక్రామ్ కూడా రాజ్ పుష్ప సమ్మిట్ లో స్టార్ట్ చేశాడు ఫ్లోర్ తీసుకొని. సో ఈ వెంకటేష్ అన్న చౌటుపల్లి అనే అబ్బాయి ద్రాక్షారామం నుంచి హైదరాబాద్ వచ్చినాక ఇక్కడ ఒక అమ్మాయి పరిచయం అయింది. ఆ అమ్మాయి పేరు కిలపర్తి శ్వేత దుర్గా అనమాట. ఆ అమ్మాయి కల్లింది అనమాట.
ఓకే. ఓకే.
సో ఆ అమ్మాయి ఈ అబ్బాయి కొలాబరేట్ అయ్యి ఏం చేసినారంటే బ్యాక్ డోర్ లో ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ అని చెప్పి ఇంత అమౌంట్ తీసుకుంటున్నారు. 3 lakhs కానీ 4 lakhs కానీ తీసుకుంటున్నారు. తీసుకొని ఏమైందంటే తీసుకున్న తర్వాతకి వాళ్ళకి మంత్లీ ఒక 15,000 చేసినారు ఎంప్లాయీస్. ఒక ఎగ్జాంపుల్ కి మేలో స్టార్ట్ చేసిన నా కంపెనీ, మేలో స్టార్ట్ చేసినాక ట్రైనింగ్ నడుస్తుందని చెప్పి అక్టోబర్ దాకా, సెప్టెంబర్ దాకా ఏం చేసినారంటే జాయిన్ అయిన వాళ్ళకి 15,000 15,000 అట్లా వేసినారు.
ఓకే.
వేసినాక ఏం చేసినారంటే బాగానే ఒక అటు ఇటు ఒక 1 year దాకా తీసుకున్నారు వాళ్ళు అందరి దగ్గర కలిపి.
ఓకే.
మా దగ్గర ప్రాజెక్ట్స్ ఉన్నాయని చెప్పి తీసుకున్న తర్వాత ఏంటంటే బోర్డు తిప్పేసినారు. నా దగ్గర కంపెనీలో ఇష్యూ ఉంది, నాకు కొంచెం పేమెంట్స్ ఇష్యూ ఉంది, క్లోజ్ చేసినారు. చేసినాక ఏమన్నారంటే సరే ఓకే ఇబ్బంది ఉంది కదా అంటే సరే ఎవరి అమౌంట్స్ వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పినాం. ఇచ్చేసేస్తే వాడు ఏం చేసినా తెలివిగా ఎవడో ఒకరిని తీసుకొచ్చుకున్నాడు మధ్యలో, వాళ్ళ రిలేటివ్ అని చెప్పి, ఉమేష్ అనే క్యాండిడేట్ అనమాట.
పేరు?
తీసుకొచ్చి ఉమేష్ చౌటుపల్లి వెంకటేష్ వాళ్ళ కజిన్ అండి ఆయన, ఎవరు దూరపు చుట్టూ ఆయన ఉమేష్ ఆయన పేరు.
ఓకే.
ఆయన బెంగళూరు నుంచి వచ్చి నేను ఇదంతా ఆడిటింగ్ చేపించేస్తున్నా, ఆడిటింగ్ చేపించేసి నీకు అమౌంట్ చెప్తాను అన్నాడు. ఆడ ఉన్నది 40 నుంచి 50 మంది అన్న ఎంప్లాయీస్. ఆడిటింగ్ చేస్తే వరస్ట్ కేసులో 4 days 5 days అన్నాడు.
ఓకే.
అయితే దానికి ఆయన 2 months time తీసుకున్నాను. 2 months time తీసుకొని మీ అందరికి సెటిల్ చేస్తాను అన్నాడు. అది పోయింది. తర్వాత ఉమేష్ అనే క్యాండిడేట్ పక్కకి తప్పుకుండేది, వాడి వల్ల కావట్లేదు అని. తర్వాత ఉమేష్ అనే క్యాండిడేట్కి ఫోన్ చేస్తే నాకు సంబంధం లేదు, నాకు ఎవరో తెలియదు అతను అన్నట్టు మాట్లాడాడు. ఆయన ఏదో హెల్ప్ అడిగి నేను వచ్చినా చేసినా అన్నాడు. అది పోయింది. ఆ తర్వాత సెప్టెంబర్లో స్టార్ట్ అయిన తర్వాత జనవరిలో అడిగిన మళ్ళీ ఏందిరా బాబు మా పరిస్థితి అని అయిపోయింది. ఇక జనవరి 1కి లేకపోతే తర్వాత ఏందిరా బాబు మా పరిస్థితి ఆ అబ్బాయి వెంకటేష్ అడిగితే ఆ అబ్బాయి ఏం మాట్లాడేసరికి ఫిబ్రవరి మధ్య మిడ్ ఆఫ్ the ఫిబ్రవరికి లాయర్ నోటీస్ పంపించాడు అన్న, ప్రిలిమినరీ నోటీస్ అని. ఏమనంటే నా కంపెనీ స్టాండర్డ్స్ కానీ నా ఫినాన్షియల్ స్టాండర్డ్స్ కానీ బాగాలేదు, I'm not able to give the funds to any one, payments అన్ని నాకు కొంచెం సర్టెన్ టైం కావాలని చెప్పి June 1 settle చేస్తే అందరికి అమౌంట్ ఇచ్చేస్తానని లెటర్ ఇచ్చింది అన్న.
అందరికి నోటీస్ ఇచ్చేసిండు. సో అందరూ సరేలే ఎవరికైనా ఫినాన్షియల్ ఉంటుంది కదా కంపెనీ పెట్టుకున్నాను అని చెప్పి ఓకే అనుకున్నారు అందరు అని చెప్పి June 1 దాకా మధ్యలో ఆగినాం. ఆగిన తర్వాత ఇతను ఏం మెసేజ్ పెడుతుందంటే ప్రతి ఒక్కరిని, అంటే ఇప్పుడు ఎవరికైనా ఉంటుంది కానీ ఇబ్బంది, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అడిగింది అనమాట ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీస్, సార్ ఇట్లా మీ అబ్బాయి చేసినాడు, మీ అబ్బాయి రెస్పాండ్ కావట్లేదు అని అడిగినాడు. అడిగేసరికి అతను మెసేజ్ పెట్టిండు ఏమని, మీ అందరి కెరియర్స్ ఏం చేస్తా, మిమ్మల్ని అందరి మీద రోడ్డు మీదకి లాగుతా, ఎవడెవడితో మాట్లాడండు అని చెప్పి థ్రెటనింగ్ మెసేజ్ పెట్టిన ఒక అతనికి మీడియేటర్ పెట్టేసి ఏమైందంటే అతను ఏం రెస్పాన్స్ చేయట్లేదు, ఏం లేదు అప్పటి నుంచి. ఇవ్వకపోగా అయితే మార్చిలో ఈ యాక్చువల్లీ ఇదన్నిటికీ మీడియేటర్ వీధి శాంత్ కుమార్ అన్న పాలకొల్లు నుంచి.
ఓకే.
ఈ అబ్బాయి ఆర్గనైజ్ చేసి వీళ్ళందరినీ ప్లేస్ చేసిండు అనమాట. చేసి నాకు ఏం చేసినాడు అంటే March 12 FIR చేయించినాను అక్కడ పాలకొల్లులో. March 12 FIR చేయించినాక ఒకసారి కానిస్టేబుల్ గారు వచ్చారు. వచ్చినాక అక్కడికి హైదరాబాద్ వచ్చినాడు. వచ్చినాక అక్కడ ఎతికినా దొరకలేదు అన్నాడు. మాట్లాడినాడు ఫోన్లో, అమ్మ ఇట్లా వచ్చినాం మేము ఒకసారి కలవాలని చెప్తే వాళ్ళు మాట్లాడినారు. సార్ మేము వచ్చేస్తాం, సిఐ గారు ఎప్పుడు చెప్తే అప్పుడు వచ్చేస్తాం, ఇప్పుడు మాకు కొంచెం పనులు నేను వాళ్ళు చెప్పినారు కానిస్టేబుల్ గారికి. సరే అని చెప్పి కానిస్టేబుల్ అని వెళ్ళిపోయిండు అన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత సిఐ గారు కాల్ చేస్తే ఫోన్ ఎత్తలేదు వాళ్ళు. కపుల్ ఆఫ్ టైమ్స్ చేసినారు, ఒక 5 to 6 times అట్లా ఎత్తలేదు. తర్వాతకి ఏమైందంటే కొంచెం ప్రెషర్
ఎక్కడ సిఐ?
మన పాలకొల్లు సిఐ గారు రజనీ కుమార్ గారు.
ఓకే.
తర్వాత నేను కొంచెం ప్రెషరైజ్ చేసి డిఎస్పీ గారి నెంబర్ తీసుకుని కొంచెం ప్రెషర్ చేసాను అనమాట. ప్రెషర్ చేస్తే మళ్ళీ ఎస్ఐ గారు వచ్చారు. నేను అప్పుడే చెప్పాను, సార్ వస్తే మాత్రం మనకి తీసుకొని వెళ్ళండి, తీసుకొని వెళ్ళి నాకు సెటిల్మెంట్ చేయండి, ఎంతో కొంత వచ్చింది, ఎందుకంటే అందరూ ఫినాన్షియల్ స్టేటస్ బాగాలేదు, అక్కడిక్కడ తెచ్చుకొని చేసినారు, ఒక అబ్బాయి పురుగు మందు కూడా తాగబెట్టి కూడా చెప్పారు. తీసుకొచ్చి మీరు కూర్చోబెట్టి కేసులు గీసులు ఎవరికి మాత్రం ఎందుకు సార్, ఎవరైనా వేరే కదా, వాడికి మా మీద పెట్టాలని మాకు ఆలోచన అని చెప్పినాం. అని చెప్పినాక సార్ తీసుకెళ్ళండి సార్, అక్కడ ఉండి మాట్లాడితే వాళ్ళు యాక్చువల్లీ వాడు పెద్ద స్మార్ట్ క్యాండిడేట్ వాడు. అయితే నేను చెప్పాను సార్ వచ్చినప్పుడు తీసుకెళ్తా ఇదే అన్నాడు. వచ్చినాక సార్ ఏమైందంటే సార్కి దొరికినట్టు చెప్పినాం. సార్ వచ్చినాడు ఆ రోజు. వచ్చిన తర్వాత ఏమైంది, అబ్బాయిని పట్టుకున్నాం. పట్టుకున్న తర్వాత ఏమైంది, సార్ ఏదో మాట్లాడుతూ చేస్తున్నాడు. అయితే ఆ అబ్బాయి ఒక లాయర్కి ఫోన్ చేయించాడు. అలా చంద్రపురం అంటే ఆయన బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అంట. అతని పేరు ఐడియా లేదు నాకు.
ఓకే.
అతను ఫోన్ చేసి ఏం కమిట్మెంట్ ఇచ్చాడంటే ఎస్ఐ గారికి, సార్ ఇప్పుడు ఈ అబ్బాయి వచ్చే సిచ్యువేషన్ లేడు, నా పోలీసులు పెంచుతుంది వదిలిపెట్టండి ఇప్పుడు అబ్బాయిని అక్కడ, వితిన్ 2 or 3 days లో నేను మీ ముందు ప్రజెంట్ చేస్తానని చెప్పినాడు. అయితే ఇప్పుడు మేము అందరూ ఎంప్లాయీస్ అందరూ అక్కడే ఉన్నాం, అదే హోటల్లో ఉన్నాం యాక్చువల్గా.
ఓకే.
సో అయితే ఎస్ఐ గారు అమ్మ తీసుకొస్తా అంటున్నారు కదా, పాలకొల్లులో మాట్లాడుతున్నాం, మీరు అక్కడికి వచ్చినా అన్నారు. అయితే వితిన్ 2-3 days తర్వాత మేము ఎంప్లాయీస్ ఒక 10 మంది వెళ్ళినాం స్టేషన్కి. వెళ్ళాక సార్ మరి ఏమైంది అని అంటే సారు ఎస్ఐ గారు కాల్ చేసినాడు లాయర్ గారికి. లాయర్ గారికి కాల్ చేస్తే లాయర్ చేతులు ఎత్తేసాడు. సార్ ఆ అబ్బాయి నా మాట వినట్లేదు, ఫోన్ ఎత్తట్లేదు అన్నాడు. సరే మా పరిస్థితి ఏంటంటే చేద్దామమ్మా ఏదో ఒకటి చేద్దాం అని అన్నాడు. అదే అయిపోయినాక ఇంకొక లాయర్ వచ్చినాడు చెన్నై నుంచి. ఆయన ఎగ్జిక్యూటివ్ అని చెప్పి ఎవరు వచ్చినాడు, కంపెనీ తరఫున లాయర్ అని చెప్పి వచ్చినాడు. ఆయన వచ్చి సార్ మా వాడికి కేసులు కేసులు ఏం లేదు, సెటిల్మెంట్ చేసుకుంటాను అన్నాడు.
సరే అమ్మ సెటిల్మెంట్ మాకు అదే కావాలి కదా సార్, ఎక్కువ మంది వద్దు. ఇందులో 30 మంది ఉన్నారు అన్న కేసు ఫైల్ చేసినట్లు. ఆ 30 మందిలో ఫస్ట్ ఒక 10 మందికి సెటిల్ చేయమనండి.
ఇప్పుడు అది ఎఫ్ఐఆర్ అయిందా?
ఎఫ్ఐఆర్ అయింది, 6 మంత్స్ అవుతుంది అన్న ఎఫ్ఐఆర్ అయింది.
అంటే 30 మంది ఎంత పెట్టారు అమౌంట్?
ఆల్మోస్ట్ 70 lakhs అన్న.
70 lakhs. 70 lakhs అంటే రిమాండ్ వేసేయచ్చుగా.
అంటే ఇప్పుడు ఏమైందంటే సార్ ఏమో సెటిల్మెంట్ అంటే ఓకే అన్నాం సార్, అంతమందికి ఒకేసారి ఏం అవసరం లేదు సార్, ఫస్ట్ 10 మందికి ఇవ్వండి లేదా ఐదుగురికి ఇవ్వమని చెప్పండి ఇమీడియట్ ఉన్న వాళ్ళకి ఇచ్చి తర్వాత బాండ్ ఓవర్ రాసుకోమని చెప్పి 2 months 3 months 3 మంత్స్కి ఎంత 3 మంత్స్ దానికి కూడా ఓకే అని అన్నాం మేము.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అయితే ఇక్కడ ఏమైందంటే ఎస్ఐ గారు వచ్చినాక హైదరాబాద్ వచ్చినాక ఎస్ఐ గారికి చెప్పిందంట, బాబు మనం సెటిల్మెంట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాం అంటే ఎస్ఐ గారితో రెడీగా ఉన్నా అని చెప్పిండు.
ఉమ్, ఉమ్,
సరే సార్ నా దగ్గర ఇంత అమౌంట్ ఉందని అన్నాడు. 50 lakhs ఉంది, 70 lakhs కదా మనం పెట్టింది ఎఫ్ఐఆర్లో, నా దగ్గర 60 to 55 lakhs ఉంది సార్ అన్నాడు.
ఉమ్, ఉమ్,
మరి నీకు ఓకేనంటే అబ్బాయి ఓకే అని అన్నాడు.
ఉమ్,
సార్ కూడా వచ్చినాక ఏమనంటే అంత రాదమ్మా మీరు పెట్టినంత ఇంత వస్తున్నాడు సార్, మాకు ఎంత వచ్చినా ఓకే సార్, కాకపోతే మాకు ఇంత కావాలని అడుగుతున్నాం అంతే, 50 వచ్చినా 45 వచ్చినా మేము సెగ్రిగేట్ చేసుకుంటాం, ఎంత కొంత తీసుకుంటాం అని చెప్పినాం.
ఉమ్,
చెప్పినాక ఎస్ఐ గారు ఫోన్ కూడా ఎత్తట్లేదు ఆ అబ్బాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేస్తే మాకు మా కొడుకు సంబంధం లేదని వాళ్ళు అంటున్నారు. ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి లేడీస్కి ఫోన్ చేస్తే నాకు నా కూతురికి సంబంధం లేదు, అసలు ఎవడు అడిగి చేసినారు మీరు అని చెప్పి ఆ అమ్మాయి కాసేపు అంటే ఇది యాక్చువల్లీ తెలంగాణలో చాలా కేసులు పెట్టినాం అన్న, ఎక్కడికి పోయినా సరే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ అబ్బాయి అమ్మాయి డబ్బులు ఇచ్చేస్తున్నారు స్టేషన్.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఓపెన్ చెప్పాలంటే యాక్చువల్లీ ఇట్లా చెప్పొచ్చో తెలియదు.
ఉమ్, మామూలే. ఇప్పుడు మీ దగ్గర 1 కోటి రూపాయలు వసూలు చేసినాడు స్టేషన్కి ఒక రెండు మూడు ఇవ్వడం పెద్ద విషయం కాదు.
అంటే ప్రతి డబ్బులు ఇచ్చేస్తున్నారు. అక్కడ వాళ్ళు ఏమంటారు, ఇది సివిల్ అనేసరికి సివిల్ కేసు కదమ్మా బయట తీసుకున్నారు వాళ్ళు అంటారు.
ఉమ్, ఉమ్,
ప్రతి స్టేషన్ కన్నా నానక్రామ్గూడ, ఎస్ఆర్ నగర్, మాదాపూర్, గచ్చిబౌలి 4 స్టేషన్లు చెప్తే ఆల్మోస్ట్ ఒక 4 months candidate employees తిరిగినారు.
ఉమ్, ఉమ్,
ఎక్కడ అడిగినా సరే డబ్బులు ఇచ్చేస్తున్నారు అన్నట్టు అక్కడ నడవట్లేదు అనమాట.
ఉమ్,
ఇప్పుడు ఏమంటుండు కేసు, నేనేమన్నా అంటే కేసు తీసి అన్నాడు.
ఉమ్,
అంటే రీసెంట్గా నాకు తెలిసిన మ్యాటర్ ఏంటంటే ఈ అబ్బాయి ఎవరైతే వెంకటేష్ అన్నాడో 6 months back నుంచే హైదరాబాద్లో సెటిల్మెంట్ వాళ్ళ దగ్గర తిరుగుతుండంట.
ఉమ్, ఉమ్,
తిరుగుతూ ఏమని చెప్తుండంట, సార్ నా దగ్గర రూపాయి బిల్ల లేదు, నేను ఇయ్యలేను, మీరు సెటిల్ చేయండి అని అన్నారంట.
ఉమ్,
వాళ్ళు ఒకటే మాట్లాడుతున్నారు, ఎవరు ఏమి ఇయ్యలేనంటే ఎట్లా సెటిల్మెంట్ చేస్తారు, ఎవరికైనా బుద్ధి ఉండాలి కదా, నాకన్నా ఇప్పుడు ఇంత కాదు ఇంత ఇస్తా అని చెప్పుకుంటే ఎవరైనా సెటిల్ చేస్తారు, మాట్లాడతారు మధ్యలో ఒకటి.
ఉమ్,
నువ్వు ఏది ఇవ్వకుండా సెటిల్మెంట్ చేయమంటే ఎట్లా చేస్తారు వాటికి పెట్టినట్టు ఆయన కూడా.
ఉమ్, ఉమ్,
పెట్టినాక ఈ అబ్బాయి అని వెంకటేష్ అనే అబ్బాయి సివిల్ కేసు కదా అనేది, సివిల్ కేసు అనేసరికి ఈ అబ్బాయి ఐపీ పెట్టడానికి ట్రై చేసినట్టు కోర్టుకి.
ఉమ్, ఉమ్,
ఐపీ లెటర్ కూడా ఇస్తే ఐపీ రిజెక్ట్ అయిందంట.
ఉమ్,
సో ఐపీఎస్ రిజెక్ట్ అయితే మనకు ఆప్షన్ ఉండదు కదా, సక్సెస్ అయినాక మనం అడగనీకి ఉండదు కదా డబ్బులు.
ఉమ్,
సో ఆ విషయంతో ఆగుతున్నారు. ఇప్పుడు వీడిని ఎట్లా చేయాలి ఏం చేయాలి ఎవరికి అర్థం కావట్లేదు. ఒక అమ్మాయి పాపం డివోర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంది ఇప్పుడు ఈ ఇష్యూ వాళ్ళ ఇంట్లో.
ఉమ్, ఉమ్.
ఒక అబ్బాయి ఏమో పురుగుల మందు తాగాడు.
మురళి, వెళ్తే కంప్లీట్ ఇటన్నా వెళ్ళు, లేకపోతే ఇటు రైట్ కన్నా ఉండు, మధ్యలో వెళ్ళమాకు.
సరే
ఆ,
అది నేను ఎటు పోలేక ఆగుతున్నాను ఇప్పటిదాకా యాక్చువల్గా.
ఆ.
నేను యాక్చువల్లీ చెప్పాలంటే నేను టీడీపీ అన్న, పక్కా టీడీపీ యాక్చువల్గా. నేను నాది తెలంగాణ.
ఓకే ఓకే. మీరు ఒకసారి నాకు ఎఫ్ఐఆర్ కాపీ పెట్టండి.
నేను అంటే ఎఫ్ఐఆర్ కాపీ అంటే ఓన్లీ ఫ్రంట్ పేజ్ ఉందన్న.
ఫ్రంట్ పేజ్ అండి మరి మొత్తం కావాలి. సరే పెట్టండి, అది నేను తీపిస్తానులే.
ఇది అన్న పరిస్థితి.
ఎఫ్ఐఆర్
నేను ఎట్లా చేస్తే ఎట్లా బెటర్ అంటారా మీరు?
అదే ఫస్ట్ మీరు నాకు ఎఫ్ఐఆర్ కాపీ పెట్టండి చెప్తాను.
ఓకే.
అసలు దాంట్లో ఏం మెన్షన్ చేశారో ఏంటో నేను ఒకసారి చూసిన తర్వాత దాన్ని ఎలా చేయాలని ఫాలో చేస్తాను. ఇప్పుడు ఈ 30 మంది ఎక్కడెక్కడ వాళ్ళు?
యాక్చువల్లీ దీంట్లో most of the people from Andhra అన్న, మన వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఉన్నారు.
ఎంతమంది?
ఒక 20 మంది ఉంటారు అటు ఇటు దీంట్లో.
ఉమ్, ఉమ్,
మిగతా వాళ్ళు తెలంగాణలో ఉన్నారు, కొంతమంది నార్త్లో ఉన్నారు అనమాట. సో ఇక్కడ ఇంకో మ్యాటర్ ఏంటంటే, ఈ క్యాండిడేట్ ఏదైతే అలవాటు చేసుకుందో రిమైనింగ్ క్యాండిడేట్స్ కూడా అలవాటు చేసిన అనమాట ఇట్లా చేయటం.
ఉమ్,
నెక్స్ట్ టైం ఇక ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంకోటి ఏం చెప్పాలంటే, నీకు బీటెక్ వాళ్ళు ఉంటారు కదన్నా, బీటెక్ ఫైనల్ ఇయర్ వాళ్ళకి ఇది ఇంటర్న్షిప్ చేయాలి కదా వాళ్ళు ఏదో దగ్గర ఇంటర్న్షిప్ అని చెప్పి పర్ క్యాండిడేట్ దగ్గర 20,000 వసూలు చేస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్,
అట్లా 30 మెంబర్స్ క్యాండిడేట్స్ ఉన్నారు, అమౌంట్ వసూలు చేసుకున్నాం, కానీ ఇంటర్న్షిప్ సర్టిఫికేట్ ఇవ్వలేదు.
ఉమ్,
సో వాళ్ళకి ఏందో ఇంటర్న్షిప్ సర్టిఫికేట్ కాలేజీలో సబ్మిట్ చేసి వాళ్ళకి డాక్యుమెంట్స్ ఇస్తారు, అంత క్లియర్ అయిపోతున్నాయి.
ఉమ్.
సో అట్లా వాళ్ళని బ్లాక్ చేసేసినాడు, డబ్బులు తీసుకుని ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ అట్లే బ్లాక్ చేసేసినాడు.
సరే సరే. ఉమ్, ఉమ్.
సో ఈయన ఆల్మోస్ట్ న్యూట్రల్ అన్న మన
ఇప్పుడు తెలంగాణలో కూడా కట్టారా ఎఫ్ఐఆర్?
తెలంగాణ ఎఫ్ఐఆర్ ఎక్కడ తీసుకోలేదు అన్న, ఎక్కడ ఇక్కడ తెలంగాణలో అసలు తీసుకోలేదు.
అసలు తీసుకోవాలా?
ఇక్కడ ఆంధ్రాలో
ఆంధ్రాలో పాలకొల్లులో మాత్రం కట్టారు.
ఆల్మోస్ట్ ఎవరు ఎంతమంది త్రూ పోవాలో అంతమంది త్రూ పోయినాం అన్న.
ఉమ్,
లిటరల్లీ చెప్పాలంటే, ఓపెన్గా చెప్పాలంటే ఎంతమంది త్రూ పోయినా అన్న.
ఉమ్. సరే మీరు ఒక పని చేయండి, మీరు ఒకసారి ఎఫ్ఐఆర్ కాపీ పెట్టిన తర్వాత మీ 30 మందిలో ఎంతమంది వస్తే అంతమంది, నేను మీకు ఒక డేట్ చెప్తాను.
అన్న అన్న
ఆ డేట్లో మీరు డైరెక్ట్గా ఏలూరు డిఐజీ ఆఫీస్కి రండి.
ఓకే.
ఆ డైరెక్ట్గా డిఐజీగా,
నేను మర్చిపోయాను చెప్పడం, నేను యాక్చువల్లీ మన ఎస్పీ ఆఫీస్ కూడా వెళ్ళిన అన్న.
డిఎస్పీ కాదు డిఐజీ.
డిఐజీ ఎస్పీ కంటే పెద్దదానా?
ఎస్పీ కన్నా 2 జిల్లాలకు కలిపి ఆయనే హెడ్.
ఓకే
కృష్ణా జిల్లాకి వెస్ట్ గోదావరికి 2 జిల్లాలకు కలిపి ఆయన హెడ్ అనమాట, డిఐజీ రాజశేఖర్ గారు అని.
ఓకే
నేను అపాయింట్మెంట్ తీసుకుంటాను, ఇలా నా పలానా ఇష్యూ ఉంది మాట్లాడాలని చెప్పి ఆయన దగ్గర పెట్టి మాట్లాడితే ఆయనే సెటిల్ చేస్తాడు.
ఓకే.
లేదు
ఈ క్యాండిడేట్ అసలు హైదరాబాద్ దాటి రావట్లేదు అన్న అసలు. ఎవరు ఫోన్ చేసినా ఎత్తడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆడే వస్తాడు, ఆయనే పిలిపిద్దాంలే కానీ అండ్ ఆడ ఒకవేళ ఆడ రాకపోతే ఆయన పట్టుకొస్తారులే కానీ మన వాళ్ళు.
అన్న
ఒకసారి మీరు నాకు ఎఫ్ఐఆర్ కాపీ పెట్టండి. పెట్టిన తర్వాత ఒకసారి ఆడి కాంటాక్ట్ నెంబర్ పెట్టండి నాకు.
అన్న నేను వాట్సాప్లో పెడతాను
పెట్టిన తర్వాత నేను మీరు ఒకసారి నేను డేట్ చెప్తాను.
అన్న.
ఆ డేట్ మీరు ఎంతమంది వస్తే అంతమంది అక్కడ ఏలూరు హెడ్ ఆఫీస్కి వద్దరు కానీ చెప్తాను నేను.
హలో,
సరే బ్రదర్, అర్థమైంది కదా?
నాకు డేట్ చెప్తారా? డేట్ మీద ఒక యాక్షన్ తీసుకుందాం మనం.
ఆ డేట్ నేను మీకు వాట్సాప్ చేస్తాను. మీకు సునీల్ గారు అన్న ఒక ఆయన టచ్లోకి వస్తారు.
ఓకే అన్న,
ఓకేనా?
ఓకే అన్న, నేను వాట్సాప్లో పెడతాను.
సరే సరే.
ఓకే.